మనలో చాలామంది కైలాస మానసరోవర యాత్రని చేసే ఉంటారు. సో చాలామంది చాలా ఎక్స్పీరియన్సెస్ ఉంటాయి. ఒకవేళ ఈ కైలాస మానసరోవరాన్ని ఎక్కడ ఉంది అని అంటే మనం ఏం జవాబు చెప్తాం? మనం ఏమంటామంటే చైనాలో ఉంది అని అంటాం. ఎందుకంటే ఒక పాపులర్ రూట్ అంటే అక్కడి నుంచి నేపాల్ వెళ్ళి అక్కడి నుంచి కైలాస మానసరోవరం యాత్ర చేయాలి. ఇప్పుడు చైనా అని అంటాం. కానీ చూస్తే అరుణాచల్ ప్రదేశ్ యొక్క చీఫ్ మినిస్టర్ పేమా ఖండు ఈయన ఒక సంచలన ప్రకటన చేశాడు. ఎన్ని మెసేజ్లు వస్తున్నాయి అంటే మనకి దీనికి సంబంధించి చైనా వాడి వైపు నుంచి సౌత్ చైనా మార్నింగ్ పోస్ట్ అంటుంది చూసారా, 3-4 ఆర్టికల్స్ భారత్ చాలా తప్పు చేస్తోంది, ఇలాంటి స్టేట్మెంట్స్ అనేవి ఇవ్వకూడదు, మేము పూర్తిగా ఖండిస్తున్నాము. మీడియా కూడా ఈ వీడియో మనం మాట్లాడుతూ ఉంటే ఒకవేళ చైనాలో ఉన్న వాళ్ళు తెలుగు తెలిసిన వాళ్ళు ఉన్నారనుకోండి, ఈ వీడియోని బ్లాక్ చేస్తారు, చైనా ప్రజలు చూడకూడదని అనుకుంటారు. అదే ఇంగ్లీష్లో ఉంది, హిందీలో ఉంది, పాపులారిటీ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ వీడియోస్ని అంతా కూడా బ్లాక్ చేసే ప్రయత్నాలు. భారత్ మీడియా చాలా తప్పుడు ప్రచారం చేస్తుంది. అంటే ఏంటి, భారత్ యొక్క సరిహద్దు మీకు మీడియా వాళ్ళు అడుగుతున్నారు, పేమా ఖండూని అడుగుతున్నాడు, ఏమండి ఇంత పొడుగు సరిహద్దుల్ని మనం చైనాతో కలిగి ఉన్నాం కదా అంటే, ఆగండి, మన సరిహద్దులు చైనాతో లేవు, ఎటు చూసినా కూడా మనకి 3 దేశాలతో మాత్రమే సరిహద్దులు ఉన్నాయి. మన సరిహద్దులు 3 దేశాల వద్ద మాత్రమే ఉన్నాయి. టిబెట్ అనండి, నేపాల్ అనండి, మయన్మార్, బంగ్లాదేశ్ కూడా మనదే, ఈయన ఉద్దేశంలో మనదే ఆయన అంటున్నాడు ఆ మాట. మన సరిహద్దులు టిబెట్ దగ్గర, గ్రేటర్ టిబెట్ అని అంటున్నాం. ఇది ఒక్కసారిగా చైనా వాడికి ఎక్కడ లేని కోపాన్ని తీసుకొచ్చింది. కైలాస మానవ సరోవరం అంటే ఎక్కడ టిబెట్లో కదా ఉంది, చైనాలో లేదు. మొన్న దలైలామా పుట్టినరోజు, 90th birthday అయింది, జన్మదినం. మోడీ ఆయనకి విషెస్ చెప్పారు, బెస్ట్ విషెస్. వెంటనే చైనా వాడి కోపం, మీరు అలా విషెస్ పంపకూడదు కదా, వీళ్ళేం మాట్లాడుతున్నారు, ఈయన 14వ దలైలామా కదా, 15వ దలైలామా అని వీళ్ళు వెతుకుతున్నారు. సో చాలామంది అనేది ఏంటంటే ఈయన భారత్లోనే పుట్టారు, భారత్లో దలైలామా పుట్టడం కాదు, మళ్ళీ గౌతమ బుద్ధుడు పుట్టొచ్చు. గౌతమ బుద్ధుడు మళ్ళీ అంటున్నారు మన నేపాల్ కదా అంటే, గౌతమ బుద్ధుడు పుట్టినప్పుడు నేపాల్ అనే దేశమే లేదు అసలు, అఖండ భారత్ ఉంది, అఖండ భారత్ మాత్రమే ఉంది. అంటే భారత్లో ఈ ప్రపంచ దేశాలు ఉన్నాయనేది మనం గుర్తుపెట్టుకోవాలి. నేపాల్లో కూడా భారత్లో భాగమే. టర్కీ దాకా వెళ్ళండి, రష్యా దాకా వెళ్ళండి, ఎక్కడి దాకా వెళ్ళండి. రష్యాలో ఒక అద్భుతమైనటువంటి విష్ణు విగ్రహం అనేది దొరికింది. ఇది 6వ శతాబ్దం, 7వ శతాబ్దం ఇలా మాట్లాడుతున్నారు. విష్ణు సిద్ధుడు కారణం అంటే 4000 సంవత్సరాల క్రితం, 4000 సంవత్సరాలకి పైగా రష్యాని కూడా చాలామంది ఏమంటారంటే భారత్ ఏ రోజు కూడా చైనా లాగా 1959లో సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క ఫేమస్ లెటర్ నెహ్రూకు రాస్తున్నారు, మీకు చైనా వాడు టిబెట్ ఆక్రమించుకుంటున్నాడు, నువ్వు టిబెట్ని రక్షించాలి, లేకపోతే భారత్ కూడా ప్రమాదంలో పడుతుందంటే ఈయన పట్టించుకోలేదు. చాలా ఫేమస్ లెటర్. 1962 వార్ జరిగిన తర్వాత ఒక దేశాన్ని కబ్జా చేసుకునే ఆలోచన ఆంగ్లో సాక్సన్స్కే కాదు, చైనా వాళ్ళకు కూడా ఉంటుంది. ఇప్పుడు మన దేశంలో ఉండే మేధావులను అడిగితే గత 10,000 సంవత్సరాలలో భారత్ ఏ రోజు కూడా ఏ దేశం మీద కూడా దండయాత్ర చేయలేదు అన్నారు.
అంటే ఇందులో ఒకవైపు నిజం ఉంటుంది, ఇంకోవైపు సరైన అవగాహన లేదని అనుకోవాలి. ఎందుకంటే మనం దండయాత్ర చేయం, యుద్ధం చేయం. విక్రమాదిత్య తన సైన్యంతో వస్తున్నాడు అంటేనే అటు దేశాలు సరెండర్ అయిపోతారు. రాజరాజ చోళుడు వస్తున్నాడు అంటే సరెండర్ అయిపోతారు. వాళ్ళు ఎవరూ కూడా యుద్ధాలు అనేవి చేసేవాళ్ళు కాదు. మనం కూడా ఏంటి వాళ్ళని ఏదో ఉద్ధరించాలి, వాళ్ళని హింసించాలి, ఇది కాదు. వెళ్ళి శివాలయాలు కట్టేవాళ్ళు, వాళ్ళకి పూజల పునస్కారాలు నేర్పించేవాళ్ళు, పద్ధతిగా ఎలా జీవించాలి, ఎదుటి వాళ్ళని ఎలా గౌరవించాలి, ఒక మంచి ఆహారము, ఒక సోషల్ సిస్టమ్ ఎలా ఉంటుంది, వీటిని మాత్రం మనం నేర్పించేవాళ్ళు. ఇటువైపు సింగపూర్, మలేషియా, థాయిలాండ్ వీటినైనా మీరు తీసుకోండి. మనం వాళ్ళని భయపెట్టే వాళ్ళం కాదు, బెదిరించే వాళ్ళం కాదు. ఎటువైపు రష్యా దాకా కూడా, రష్యాలో ఒక విష్ణువు యొక్క శిల దొరికింది అనుకోండి, అక్కడ మన భారతీయులు వెళ్ళినట్టే కదా. సనాతన ధర్మము ఒకప్పుడు రష్యాలో ఉందనే కదా. సో ఇప్పుడు చూస్తే నేపాల్లో కూడా బుద్ధుడు పుట్టినప్పుడు అక్కడ భారత్లో ఒక భాగమే. ఇప్పుడు కపిల వస్తు అంటాం. కపిల మహర్షి వంశస్థులు నివసించినటువంటి, అంటే రకరకాల గోత్రాలు ఉంటాయి. ఈ గోత్రాలు మహామునులకు సంబంధించి వచ్చేవన్నీ కూడా వీళ్ళ గోత్రానికి సంబంధించిన వాళ్ళు ప్రపంచంలో ఎక్కడున్నా కూడా వీళ్ళు మనకు సహోదరులు అవుతారు. సో ఒకే గోత్రానికి చెందిన వాళ్ళు ఎప్పుడు పెళ్లిళ్ళు కూడా చేసుకోకూడదని చెప్తారు, అన్నయ్యలు చెల్లెళ్ళు అవుతారని చెప్తారు. సో పరాశర గోత్రం అనుకోండి ఎగ్జాంపుల్, ఎక్కడో అమెరికాలో ఎక్కడ ఉన్నా వాళ్ళ సిస్టర్స్ బ్రదర్స్ అవుతారు. అలాగే కపిలుడు, కపిల మహర్షి ఆయన వంశస్థులు అక్కడ నివసించేవారు. కాశ్మీర్ అన్నారనుకోండి, కశ్యప మహాముని ఆయన వంశస్థులు. ఇంత క్లాన్స్, ఎన్ని గోవులు ఉన్నాయి, గోవులు ఎంతమందికి సేవలు అందించాయి, గోవులకి ఎట్లాంటి సేవలు అందించేవారు, ఇదంతా ఒక కౌంట్ ఉంటుంది, ఎంత ఒక సిస్టమ్. దీనినే ప్రపంచానికి మనం నేర్పించాం. అలాంటి గౌతమ బుద్ధుడు మళ్ళీ కొత్త అవతారం అని భారత్లోనే పుట్టొచ్చు అనే మాట వినిపిస్తుంది. దలైలామా 15వ అవతారం అని చెప్పి మాట్లాడుతున్నారు చాలా మంది. దీన్ని కూడా చైనా వాడు ఖండిస్తున్నాడు. అంటే మా చైనాలోనే అరే జనన మరణాలని కూడా నువ్వు శాసించగలవు అనే మూర్ఖత్వం చైనా వాళ్ళకి ఎంతగా ఉందంటే, వాళ్ళ ఫారెన్ మినిస్ట్రీ ఆఫీస్ దాంట్లో రాస్తున్నారు, నెక్స్ట్ దలైలామా మా చైనాలోనే పుడతాడు, మీరెవరు వెతకడానికి, నథింగ్ డూయింగ్ అని చెప్పి దలైలామా మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు. ఈ టైంలో పేమా ఖందు అరుణాచల్ యొక్క చీఫ్ మినిస్టర్, అసలు మాకు చైనాకి ఎటువంటి సరిహద్దులు లేవు, మా సరిహద్దులు టిబెట్తోనే ఉన్నాయి, మాకు ఎప్పుడు కూడా సంతోషం టిబెట్తో ఉండడం, చైనా వాడు కబ్జా చేశాడంటే వాడు కబ్జా కోరు అని మమ్మల్ని బెదిరించాలని కనుక చూస్తే ఇట్లా చేసి భారత్ని గమనిస్తే చాలా చాలా అగ్రెసివ్గా ఉంటుంది భారత్. బ్రిక్స్లో డైరెక్ట్గా డొనాల్డ్ ట్రంప్ నిందించడం ఏంటి, నువ్వు పెద్ద పీయూష్ గోయల్ గురించి మాట్లాడడం, నీ బెదిరింపులు మాతో కాదు, మా నేషనల్ ఇంట్రెస్ట్ అనేది మాకు హైయెస్ట్ ప్రయారిటీ, సో దానికి నువ్వు డెడ్ లైన్ అని పెట్టి వెంటనే సంతకాలు పెట్టంటే కుదిరే పని కాదు. ఇవాళ ఏమైంది, ఈ డెడ్ లైన్ కాస్త జూలై చివరి దాకా వెళ్ళిపోయింది. ఓ జూలై 9th June 9th అని బెదిరించాడు, కానీ అది వెళ్ళిపోయింది దూరం జూలై 9th నుంచి. ఏమైనా చెప్పు, నా దేశం నాకు ముఖ్యం, చాలా ఓపెన్గా చెప్పేసాం. అట్లాగే ఈయన కూడా అరుణాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రి కూడా ఒక రకంగా చైనా వాడిని ఉచ్చపోయించేలాగా మాట్లాడడం అనేది చాలా హైలైట్ థింగ్గా చెప్తున్నారు ఆయన.